కావేరి అక్షయ పడుకునే పరుపు మీద నీళ్లు పోసేస్తుంది. ఇంకా నయం ఈ బీద పూజారికి దొరికింది కాబట్టి ఇలా ఉంది. అదే ఏ గొప్పింటి వాళ్ళకో ఈ అక్షయ దొరికి ఉండుంటే దీని ఎచ్చులు మామూలుగా ఉండేటివి కావు అని కావేరి మనసులో అనుకుని బంటి దగ్గరికి వెళ్ళి ఏమీ తెలియనట్టు కూర్చుంటుంది. ఇక అక్షయ పడుకోవడానికి వస్తుంది. వచ్చేసరికి పరుపు నిండా నీళ్లుంటాయి. ఇదేంటి పరుపు మీదకి నీళ్లు ఎలా వచ్చాయి అని మనసులో అనుకుని కావేరి వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఏం మాట్లాడకుండా చాప తీసుకెళ్ళి వేరే దగ్గర వేసుకుని ఫ్యాన్ వేసుకుని పడుకుంటుంది. ఇదంతా చూస్తున్న కావేరి మాయదారి జనం ఇంట్లో పందికొక్కల్లా చేరి తింటుంది కాకుండా ఫ్యాన్ వేసుకుని మరీ పడుకుంటున్నారు, ఇంకా నయం ఏసీలు కావాలనట్లేదు అని అక్షయ వినేటట్టు కావేరి గట్టిగా అంటూ ఉంటుంది. కావేరి మాటలు విన్న అక్షయ బాధతో చాప మడుచుకుని తీసుకెళ్లి బయట పడుకుంటుంది. చూసావా, నేను ఏం చేయకుండానే దానంతట అదే బయటికి వెళ్ళింది అని కావేరి బంటితో చెప్తూ ఉంటుంది. బయట దోమల బెడద చాలా ఎక్కువగా ఉంది. ఆ దోమలు ఆ అక్షయను కుట్టాయనుకో ఏ మలేరియానో డెంగ్యూనో రేపు పొద్దున కల్లా వస్తాయి. ఈ బీద పూజారి చూపించలేక అటు నుంచి అటే కాటికి పోతుంది అని కావేరి చెప్తూ ఉంటుంది. అక్షయకు అలానే జరగాలమ్మా, అప్పుడు తాతయ్య వాళ్ళు అన్నిటికీ అక్షయ్తో నన్ను పోల్చుకుంటా ఉంటారు అని బంటి చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ బయట పడుకోవడానికి వెళ్ళి చందమామను చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అక్షయ గుడిలో అమ్మవారిని తలుచుకుని, అమ్మ నేను ఈరోజు బయట పడుకుంటున్నాను, నన్ను ఎటువంటి ఇబ్బంది రాకుండా నువ్వే చూడాలి. అవును నాకు ఒకటి అర్థం కావట్లేదు, ఎప్పుడు నిన్ను చూడటానికి నేనే గుడికి వస్తున్నాను కానీ నన్ను చూడటానికి నువ్వు రావా? ఈరోజు నన్ను చూడటానికి నువ్వు రావాలి, నిన్ను ఎలా రప్పిస్తానో చూడు అని అక్షయ అమ్మవారిని తలుచుకుని తనలో తానే మాట్లాడుకుంటూ ఒక చాప్ చాక్పీస్ లాంటిది తీసుకుని గోడ పైన అమ్మవారి రూపాన్ని గీస్తుంది. ఇక అక్కడ అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. ఇక అక్షయ్ వెళ్ళి పడుకుంటుంది. అక్షయ్కు కాసేపటికి దోమలు కొడుతూ ఉంటే చాలా ఇబ్బంది పడుతూ నిద్రపోతుంది. ఇక అప్పుడే అమ్మవారు ప్రత్యక్షమై అక్షయ్కు పడుకోవటానికి పరుపు అలాగే దిండు చుట్టూ దోమతెరను కట్టేస్తుంది. ఇక అక్షయ కోరుకున్న విధంగానే అమ్మవారు ఆ గోడ మీద ప్రత్యక్షమై అక్షయకు కాపలాగా కూర్చుంటుంది. ఇక శ్రీకర్ ఒంటరిగా కూర్చుని అక్షయ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అక్షయ చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు మీ ఫోన్ కింద పడేసుకుంటే అవని మేడంకి ఇచ్చాను అని అక్షయ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీకర్, అవని నా ఫోన్ నీ దగ్గర పెట్టుకుని నాతో ఆడుకుంటావా, నీతో నేనే ఎలా ఆడుకుంటానో చూడు అని శ్రీకర్ వెంటనే తన ఫోన్కి ఫోన్ చేస్తాడు. అప్పుడు అవని బుక్ చదువుతూ ఉంటుంది. శ్రీకర్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఫోన్ చూసి, బావా నా దగ్గర నీ ఫోన్ ఉన్నంతకాలం నువ్వు ఇలానే ఫోన్ చేస్తూ ఉంటావు, నేను నిన్ను ఇలానే ఆట పట్టిస్తూ ఉంటాను అని అవని మనసులో అనుకుని గొంతు మార్చి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో శ్రీకాంత్ గారు చెప్పండి అని అంటూ ఉంటుంది. అవని, నా పేరు శ్రీకాంత, నువ్వు గొంతు మార్చగానే నేను నిన్ను ఇన్ని రోజులు గుర్తుపట్టలేకపోయాను, ఇప్పుడు నీ సంగతి చెప్తా ఉండు అని శ్రీకర్ మనసులో అనుకుని, హలో మేడం, నా పేరు శ్రీకాంత్ కాదండి శ్రీకర్ అని చెప్తూ ఉంటాడు. అదేలేనండి, ఆ శ్రీకాంత్ను శ్రీకర్లను మొదటి శ్రీనే వచ్చింది కదా అని అవని అంటూ ఉంటుంది. మీరు భలే వాళ్ళండి అని శ్రీకర్ అనటంతో మీరు పొగిడినంత మాత్రాన పూరిలా పొంగిపోవడానికి ఇక్కడ ఎవరూ లేరండి అని విషయం ఏంటో చెప్పండి అని అవని అంటూ ఉంటుంది. ఆవు వ్యాసం కథలాగా ఎన్నిసార్లు చెప్పాలండి అని శ్రీకర్ అడుగుతాడు. ఆవు పులి కథలాగా మీరు ఎన్నిసార్లు చెప్తారండి అని అవని అంటుంది. అది కాదండి బాబు, నా ఫోన్ నాకు ఇచ్చేయండి అని శ్రీకర్ అంటాడు. నాకు ఈ ఫోన్ బాగా నచ్చిందండి, నేను ఇవ్వను. మీకు అయినా ఈ ఫోన్ ఒకటే ఉందా ఏంటి, వేరే ఫోన్ వాడుకోండి అని అవని చెప్తుంది. ఓ, మీరు ఇలాంటి సలహా ఇవ్వలేదని ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నాను అని శ్రీకర్ అంటాడు. నాకు మీ అందం నచ్చిందని మిమ్మల్ని ఉంచుకుంటా అంటే మీరు ఒప్పుకుంటారా అని శ్రీకర్ అంటాడు. హలో శ్రీకర్ గారు, మైండ్ your language, నేను అసలు బాగోను, బొగ్గులా ఉంటాను అని అవని చెప్తుంది. మీ గొంతు మధురంగా ఉంటుంది, నా గెస్ కరెక్ట్ అయితే మీరు పాల మిగల్లా తెల్లగా ఉంటారు అవునా అని శ్రీకర్ అంటాడు. పావురం కూడా తెల్లగా ఉంటుందండి అలా అని చెప్పి కోకిల్లా పావురం గొంతు చాలా మధురంగా ఉంటుందా ఏంటి అని అవని అంటుంది. మీరు ఒకసారి అద్దం దగ్గరికి వెళ్ళండి అని శ్రీకర్ అంటాడు. ఎందుకు అని అవని అంటుంది. వెళ్ళండి చెప్ప చెప్తానని శ్రీకర్ అంటాడు. ఊహాకారాన్ని గీసే చిత్రంలా మీ అందం గురించి నేను చెప్తాను వినండి అని శ్రీకర్ చెప్తాడు. మీ కళ్ళు నెమలి కళ్ళలా అందంగా ఉంటాయి, మీ రూపం శిల్పంలా ఉంటుంది, మీ రంగు మల్లెల్లా ఉంటుంది, మీ పెదవులు తొలిసందులో వెలిగే చంద్రుల్లా ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, నేను చెప్పింది కరెక్టా రాంగా? ఈ ఊహాకారిని చెప్పిన మీ అందం గురించి మీరు ఊహల్లో ఎగురుతున్నారా అని శ్రీకర్ అవనిని అడుగుతుంటాడు. బావైతే ఆడవాళ్ళతో ఇలా మాట్లాడే, బావకు నాపైన ఏమైనా అనుమానం వచ్చుంటుందా అని అవని మనసులో అనుకుని, ఏంటండి శ్రీకర్ గారు, మీకు ఆల్రెడీ పెళ్ళయిందన్నారు, ఒక అమ్మాయితో ఇలా మాట్లాడటానికి సిగ్గనిపించట్లేదా అని అవని అడుగుతూ ఉంటుంది. ఒక అబ్బాయి ఇలా మాట్లాడుతుంటే వినటానికి మీకు సిగ్గనిపించట్లేదా అని శ్రీకర్ అంటాడు. చూడండి, మాటలు జాగ్రత్తగా రానివ్వండి అని అవని చెప్తుంది. మీరు నా ఫోన్ నాకు ఇచ్చే వరకు నేను ఇలానే మాట్లాడతాను, bye, good night, sweet dreams darling అని చెప్పి శ్రీకర్ ఫోన్ కట్ చేస్తాడు. బావేంటి రాంగ్ రూట్లోకి వెళ్తున్నాడు, నేనని తెలిసి ఇలా మాట్లాడుతున్నాడా, లేకపోతే ఏ ఆడదాంతో కూడా బావా ఇలా మాట్లాడే అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. అవని, నీ అంతటా నువ్వే నా ఫోన్ నాకు తెచ్చిచ్చేలా చేస్తాను, చూస్తూ ఉండు, డార్లింగ్ అన్నాను కదా, షాక్లో ఉండిపోయావా అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు పూజారి గారు శాంత ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. అక్షయ బయట పడుకోవడం చూసి, ఇదేంటండి అక్షయ బయట పడుకుంది అని శాంత అడుగుతుంటుంది. ఏముంది, మనం లేని సమయం చూసి కావేరి ఇంట్లో నుంచి బయటికి గెంటేసినట్టుంది అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇంత మంచిగా అక్షయ్ని చూసుకుంటుందా ఏంటి, బయట పడుకోబెడితే మాత్రం దోమతెర, దుప్పటి, దుండు ఇవన్నీ అక్షయ్కి ఇస్తుందా అని శాంత పూజారి గారితో చెప్తూ ఉంటుంది. ఇక పూజారి గారు కోపంతో కావేరి కావేరి అని పిలుస్తూ ఉంటాడు. ఎందుకలా అరుస్తున్నారు అని కావేరి బయటికి వస్తుంది. కావేరి బయటకు వచ్చేసరికి అక్షయ పరుపు మీద పడుకొని చల్ తల కింద దుండు చుట్టూ దోమతెరతో ఉంటుంది. అక్షయ్ని చూసి కావేరి బంటి ఇద్దరు కూడా షాక్ అవుతారు. అమ్మ రాత్రి మనం అక్షయ్ను అని బంటి చెప్పబోతూ ఉంటే, ఒరే బంటి నువ్వేం మాట్లాడకరా అని కావేరి సైగ చేస్తుంది. ఏంటమ్మా ఎంత నీ కూతురు కాకపోతే అక్షయ్ను రాత్రంతా కూడా దోమల్లో పడుకోబెడతావా అని పూజారి గారు అడుగుతుంటారు. నువ్వు పిల్లను మంచిగా చూసుకోవాలి కదా తల్లి అని కావేరిని పూజారి గారు అంటూ ఉంటే, నేను చూసుకోపోతే ఏమైంది, మీరు బాగానే చూసుకుంటున్నారు కదా, బయటికి వెళ్ళినట్టే వెళ్ళి అంతఃపురంలో యువరాణిని పడుకోబెట్టినట్టు పరుపు మీద పడుకోబెట్టి చుట్టూ దోమతెర కట్టారు కదా అని కావేరి అంటుంది. ఏ రోజైనా నా కొడుకు ఇలాంటిది ఎప్పుడైనా చేశారా అని కావేరి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదేంటి మనం ఒకటి అడిగితే ఒకటి చెప్తుంది అని శాంత అంటూ ఉంటుంది. ఏ రోజైనా అడిగిన దానికి సమాధానం చెప్తే కదా అలాంటి కోడలు దొరికింది మనకి అని శాంత పూజారి గారు ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. అక్షయ అమ్మ అక్షయ లేమ్మా అని పూజారి గారు పిలుస్తూ ఉంటే అక్షయ నిద్రలోంచి లేచి పూజారి గారు శాంత దగ్గరికి వచ్చి thank you అమ్మమ్మ, thank you తాతయ్య అని చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని పూజారి గారు అడుగుతుంటారు. నేను నిద్రపోయిన తర్వాత నేను పడుకోవడానికి పరుపు దోమతెర అరేంజ్ చేశారు కదా తాతయ్య అందుకు అని అక్షయ చెప్తుంది. అసలు నువ్వు బయటికి ఎలా వచ్చావమ్మా అని పూజారి గారు అడుగుతుంటారు. రాత్రి కావేరి ఆంటీ వల్ల బయటకు వచ్చి పడుకోవాల్సి వచ్చిందని కావేరి అన్న మాటలన్నీ కూడా అక్షయ పూజారి గారికి చెప్తూ ఉంటుంది. మళ్ళీ కావేరి ఆంటీని అడగండి, గొడవకు వస్తుంది, నాకే నిద్ర పట్టక బయటకు వచ్చాను. ఇక కాలయాపన కోసం గోడ మీద అమ్మవారి బొమ్మను గీసుకుని నిద్రపోయాను తాతయ్య, నేను నిద్రపోయిన తర్వాత మీరు వచ్చి నాకు దోమతెర దిండు పరుపు వేసినట్టున్నారు అని అక్షయ చెప్తూ ఉంటుంది. సరే తాతయ్య నేను మొహం కడుక్కుని వస్తాను అని అక్షయ లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటండి కోడలు మనల్ని నిందించిందంటే ఒక అర్థం ఉంది, అక్షయ్ కూడా ఈ ఏర్పాట్లన్నీ మనం చేసామంటుంది ఏంటి అని శాంత అంటూ ఉంటుంది. మరి ఈ ఏర్పాట్లన్నీ ఎవరు చేశారు శాంత అని పూజారి గారు అడుగుతుంటే, అంతా అమ్మవారి మహిమండి, ఈ అక్షయ మామూలు పిల్ల కాదు, అమ్మవారి అనుగ్రహం, అక్షయ పుట్టు పూర్వతరాలేంటో తెలుసుకోవాలి అని శాంత అంటుంది. సరే రండి లోపలికి వెళ్దామని శాంత అంటుంది. ఇక పూజారి గారు ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటే శాంత పూజారి గారి దగ్గరికి వెళ్ళి అక్షయను ఖచ్చితంగా ఏదో గొప్పింటికి చెందిన బిడ్డ ఉంటుందండి, అక్షయ పుట్టు పూర్వతరాలు ఏంటో ఆ గ్రంథాల ద్వారా ఏదో ఒకటి చేసి తెలుసుకోండి అని శాంత చెప్తూ ఉంటుంది. వెంటనే పూజారి గారు అటక మీద ఉన్న గ్రంథాలను బయటకు తీస్తారు. వాటిని తీసుకొచ్చి పూజా మందిరంలో పెట్టుకుంటారు. శాంత నువ్వు వెళ్ళి ఎర్రనీళ్ళు తీసుకురా అని పూజారి గారు చెప్పడంతో ఎందుకండి అని శాంత అడుగుతుంది. చెప్తాను వెళ్ళి తీసుకురా అని పూజారి గారు చెప్పడంతో శాంత వెళ్ళి ఎర్రనీళ్ళు తీసుకొస్తుంది. తర్వాత రెండు తెల్ల పేపర్లు తీసుకురా అని పూజారి గారు చెప్పడంతో శాంత వెళ్ళి రెండు తెల్ల పేపర్లు తీసుకొస్తుంది. ఇక మరోవైపు అక్షయ బయట కూర్చుని రుద్రతో ఆడుకుంటూ ఉంటుంది. ఇక పూజారి గారు ఎర్ర నీళ్ళు అలాగే తెల్ల పేపర్లు తీసుకుని అక్షయ దగ్గరకు వస్తారు. అమ్మ అక్షయ తల్లి, ఒక్కసారి ఈ ఎర్ర నీళ్ళలో చేతులు పెట్టి ఆ చేతులను తీసుకొచ్చి ఈ తెల్ల పేపర్ల పైన పెట్టు అని చెప్తూ ఉంటారు. ఎందుకు తాతయ్య అని అక్షయ అడుగుతూ ఉంటుంది. చెప్తాను తల్లి, నేను చెప్పింది చెయ్యి అని పూజారి గారు చెప్పడంతో సరే తాతయ్య అని అక్షయ ఎర్ర నీళ్ళలో చేతులు పెట్టి ఆ చేతులను తీసుకొచ్చి తెల్ల కాగితాల మీద పెడుతుంది. ఇక దాంతో పూజారి గారు సంతోషపడి, అమ్మ అక్షయ, అన్ని గ్రహాలు అనుకూలిస్తే ఒక అరగంటలో నువ్వు శుభవార్త వింటావు అని పూజారి గారు శాంత ఇద్దరు కూడా పూజా మందిరం దగ్గరికి వెళ్ళి అక్షయ జాతక రేఖలను బట్టి జాతకం గీస్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ రుద్రతో, రుద్ర తాత ఏదో చేస్తున్నట్టున్నారు అని చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.